మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
మాకు ప్రధానంగా ఏం కావాలి, ఎందుకు ఈ యోగాల గురించి అడుగుతున్నా అంటే మాకు ధన యోగాలు కావాలి.
సరే, ఒక 2-3 నేను మీకు అద్భుతమైన విషయాలు చెప్తాను, వినండి.
<laughs>
ధనాధిపతి అష్టమ భావం నందున్నాడు అనుకోండి, అష్టమాధిపతి ద్వితీయం నందున్నాడు అనుకోండి, ద్వితీయాధిపతి లాభం నందున్నాడు అనుకోండి, లాభాధిపతి ద్వితీయం నందున్నాడు, దీన్ని నిధి ప్రాప్తి యోగం అంటారు.
ఓకే. ఓకే.
దీన్ని నిధి ప్రాప్తి యోగం అని అంటారు.
ఓ
నిధి ప్రాప్తి యోగం అంటే మనం నిధులు తవ్వితే మనకు నిధులు దొరుకుతాయని అర్థం కాదు.
కాదా అమ్మని అదే అనుకో.
లైఫ్లో వాళ్ళు తీసుకునే ఒక డిసిషన్ వల్ల, లేదా వాళ్ళ లైఫ్లో ఒక జరిగేటువంటి ఒక సందర్భం, ఒక సంఘటన వల్ల వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి మారిపోతుంది.
ఓకే.
ఒక ఉద్యోగం కావచ్చు, ఒక పదవి కావచ్చు, ఒక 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 గురువు దొరికి ఒక విద్య నేర్చుకోవడం వల్ల అతని యొక్క స్థితి మారిపోవచ్చు.
రైట్. ఓకే. లైఫ్ మారిపోవచ్చు. అవును.
సో అలా నిధి ప్రాప్తి యోగాలు ఉంటాయి. సో ఇక్కడ ధనము అనే వరకు కేవలం మీరు ధనార్జననుగా సంపాదించే ధనాన్ని మీరు అనుకోకూడదు.
అవును.
ధనము అనే దానికి ఇక్కడ మనం నానా రకాలుగా అర్థాలు తీసుకోవాలి.
ఓకే. ఓకే.
గౌరవ మర్యాదలు తీసుకోవాలి, అధికారం తీసుకోవాలి, యశస్సు తీసుకోవాలి, సభాగౌరవం తీసుకోవాలి. ఇవన్నీ కూడా ధనయోగాల కిందకే వస్తాయి. ధనం ఉన్నంత మాత్రాన గౌరవించబడాలని ఏం లేదు, గౌరవించబడే వాడి దగ్గర ధనం ఉండాలని ఏం లేదు.
అవసరం లేదు. అవును.
సో కాబట్టి ధనయోగం అనే పదానికి వచ్చే వరకు గుర్తుపెట్టుకోండి, ఒకటి గౌరవించబడడం, సభా గౌరవం అంటే అవార్డ్స్ రివార్డ్స్ అట్లా సన్మానాలు పొందగలగడం, చరిత్రను నిలబడిపోయేటటువంటి స్థితి ఉండడం.
ఓకే. అవును. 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 ఆ!
కొంతమంది ఉంటారు, వాళ్ళకు ఉన్నటువంటి విద్య 10 మందికి చెప్పి వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా కొన్ని వందల సంవత్సరాల వరకు కూడా వాళ్ళు ఉండిపోతారు.
ఓకే.
కొంతమంది ఉంటారు, వాడికి చాలా అద్భుతమైనటువంటి విద్య ఉంటుంది, కానీ వాడితోటే అంతరించిపోతుంది. సో ధనయోగంలో గౌరవించబడడం అనేటువంటిది కూడా ఒక యోగమేనండి.
అబ్బా!
సో ధనం అంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంటేనే ఆ ధనయోగం కాదు.
కాదు. ఓకే.
గౌరవించగలగడం ఒక యోగం, ఒక వాహనం నీకు ఉండగలగడం యోగం, నీకు నమ్మకస్తులైన పని వాళ్ళు ఉండడం అనేటువంటిది కూడా ఒక యోగం, నిజాయితీ పరులైనటువంటి వాళ్ళు ఉండడం ఒక యోగం.
ఆ! ఓకే. యోగం.
నేను లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పాను, మా టీం వల్లనే నన్ను ఇక్కడ దాకా నేను రాగలిగానండి.
అవును. అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
నాకు నిజాయితీ పరులైనటువంటి శిష్యులు దొరికారు, నాకు నా టీం దొరికింది, వాళ్ళు నిజాయితీగా హానెస్ట్గా జపాలు చేస్తారు, అది నా బలం, ఇది నా ధనయోగం.
కరెక్ట్.
ధనయోగం అంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉండాలని ఏం లేదు, అది కూడా నా ధనమే కదా.
కాదు. ఓకే. ఓకే. ఇంకోటి గురుగారు, గజకేసరి యోగం అని చాలా గ్రాండ్‌గా చెప్తుంటారు కదా! అదేంటి?
ఇప్పుడు జనరల్గా అండి, అంటే కొన్ని మన వాళ్ళు ఏం చేశారంటే దానికి నానా రకాల అర్థాలు ఉంటాయి జ్యోతిష్యంలో, వాస్తవం సంస్కృత అర్థాలు ఉంటాయి.
Okay. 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 ఓకే.
కొన్ని సులభతరంగా కానీ కొన్ని మనకు అర్థమయ్యే భాషలకు తీసుకొచ్చే చేశారు.
ఓకే.
ఇప్పుడు అన్ని ఇట్లల్లో అత్యంత పవర్ఫుల్ బలమైనటువంటిది ఏంటిది జంతువు అంటే ఏం చెప్తారు?
సింహం అలాగే ఏనుగు.
ఈ రెండే మాట్లాడతారు, ఈ రెండింటి గురించి మీరు మాట్లాడతారు కదా.
అవును. అంతే. అంతే.
ఎందుకు? శక్తి సామర్థ్యాలను ఆ అధికారంలో ఈ రెండే అని చెప్తారు.
అవును.
మీరు ఒకవేళ కనుక చూస్తే చక్రవర్తిని గజారోహణం ఎక్కిస్తారు, లేదా పెద్దగా బాగా పండితులను గజారోహణం ఎక్కిస్తారు.
అవును.
ఓకేనా? అంటే ఇది అది చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్స్ అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు సావిత్రి గారికి చేశారు కదా, గజారోహణం చేశారు కదా సావిత్రి గారికి.
అవును. అవును. చేశారు. చేశారు. అవును.
సో గజారోహణం అనేది హయ్యెస్ట్ అన్నట్టు.
ఓకే.
సో ఎందుకు ఎక్కిస్తారు గజారోహణం అంటే అక్కడికి వెళ్ళగలిగిన వాడు చక్రవర్తి అని అర్థం.
ఓహ్!
సో చక్రవర్తి ఎందుకు ఆ పదవి ఎందుకు ఇచ్చారు, లేదా ఆ అవకాశాన్ని ఎందుకు ఇచ్చారంటే ఎలాంటి లోపం ఉన్నా కూడా అక్కడ దాకా తీసుకెళ్ళదు.
అచ్చచ్చా!
సో అత్యుత్తమైనటువంటి ఆలోచన విధానాలు, అత్యుత్తమైనటువంటి స్థితి కలిగిన వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళగలుగుతారు.
ఓకే.
సో ఆ చివరికి వాళ్ళకి అవకాశం ఇస్తారు. చాలా మంది పండితులకు కూడా ఇస్తారు.
అవును.
మా ప్రాంతంలో అండి మన వివిఎన్ శర్మ గారు ఉన్నారు జ్యోతిష్యంలో, వారు కూడా గజారోహణం చేయడం జరిగింది.
ఆ! ఆ!
సో అంటే వాళ్ళు ఆ పర్టికులర్ ఆ ఫీల్డ్లో అత్యుత్తమమైనటువంటి స్థానం. సో గజకేసరి అనే పదం కూడా ఎక్కడ వాడుతున్నామంటే మనము చంద్ర గురువుల యొక్క దాన్ని బట్టి చెప్తారు. అంటే చంద్ర గురువుల కలయిక ఉన్నా, చంద్రుడి నుంచి కేంద్ర భావాలయందు బృహస్పతి ఉన్నా అది గజకేసరి యోగంగా తీసుకుంటారు.
ఓకే.
ఏముంటుంది ఆ గజకేసరి యోగం ఉండడం వల్ల? పలుకుబడి ఉంటుంది, మంచి సామర్థ్యం ఉంటుంది, విద్య ఉంటుంది.
ఓకే.
రాజయోగం అంటే ఏంటి? గౌరవించగలగడం, కింద సేవకులు ఉండడం, సొంతిల్లు ఉండడం, వాహనం ఉండడం.
అవును. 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 అవును.
ఈ రోజుల్లో ఇంకొంచెం దాన్ని అప్డేట్ చేసి మేము ఏం చెప్తాము, మీకు లగ్జరియస్ లైఫ్ ఉంటుందండి, మీరు ఫారెన్ వెళ్తారండి, మీకు 4 వీలర్ ఉంటుందండి. అంటే మేము కొంచెం అప్డేట్ చేసి ఏం చెప్తామంటే ఈ సౌకర్యాలన్నీ మీకు సమకూరుతాయండి అని చెప్పే ప్రయత్నం చేస్తాం.
Correct. Correct.
మరి ఇదే గజకేసరి యోగము లగ్నవశాత్ అష్టమ ద్వాదశాల ఎందు ఉన్నదనుకోండి, అది యోగభంగం అవుతుంది, అది పని చేయదు. సో ఒక యోగం అనేది ఒక పర్టికులర్ జాతకంలో ఇలా ఉంటేనే ఇది యోగం అని చెప్పడం సాధ్యం కాదండి.
Right.
చాలా కాంబినేషన్స్ ఉంటాయి, చాలా విషయాలు ఉంటాయి.
ఓకే. ఓకే. సో గురుగారు కొన్ని షార్ట్‌గా చకచక అంటే మన ప్రేక్షకులకి వాళ్ళకి ఏం కావాలో అది ఇచ్చేందుకోసం తక్కువ టైంలో ఎక్కువ ఆన్సర్లు తీసుకునే ప్రయత్నం చేస్తాను. సో ఉన్నత పదవులు, కీర్తి ప్రతిష్టలు లభించాలంటే ఎలాంటి గ్రహస్థితులు ఉండాలి వాళ్ళకి?
3 గ్రహాలు ఉండాలి.
ఓకే.
ఒకటి బృహస్పతి, 2 శని, మూడవది రాహు అండి. అంటే ఆకస్మికంగా వాళ్ళ ఉన్నటువంటి స్థితిని కానీ వాళ్ళని కానీ అమాంతంగా మార్చగలిగేటువంటి ఒక శక్తి శని వల్ల వస్తుందండి.
ఓకే. ఓకే. ఓహో!
ఆకస్మికమైనటువంటి అదృష్టం శని వల్ల వస్తుంది.
ఓకే.
రెండోది, అక్కడ దాకా తీసుకెళ్ళి వెళ్ళగలిగినప్పుడు ఆ పదవిలో కూర్చోబెట్టగలగాలంటే గురువు ఉండాలి.
ఆహాహా!
దానికి పరివారమును ధనం సమకూరగలగాలంటే రాహు ఉండాలి.
ఓకే.
సో ఈ 3 గ్రహాలలో ఏ ఒక్క 2 ఉన్నా కూడా వాళ్ళు అక్కడ దాకా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. చదువులో బాగా రాణించాలంటే?
చదువులో రాణించగలగాలంటే జన్మ లగ్నంలో, అంటే జన్మ లగ్నంలో 2 హౌసెస్ వెరీ ఇంపార్టెంట్.
ఆ!
ఒకటి 4th and 10th, 4వ స్థానం విద్యాస్థానం, 10వ స్థానం కర్మస్థానం.
Okay. Okay. ఓకే.
దీనితో పాటుగా పట్టుదలనిచ్చేటువంటి వాడు, వాక్కునిచ్చేవాడు రవి బాగుండాలి.
ఓకే.
శాస్త్రకారకుడైన శుక్రుడు బాగుండాలి. రెండోది విద్యాకారకుడైన బృహస్పతి బాగుండాలి. జ్ఞానకారకుడైనటువంటి బుధుడు బాగుండాలి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ విద్యావంతులు అంటే ఒక్కొక్కరు ఒక్కో దాంట్లో ఎక్స్పర్ట్ అవుతారు.
ఓకే. అవును.
కొంతమంది ఉదాహరణ కుజుడు అద్భుతంగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళు అడ్వకేట్స్ అవుతారు, పోలీస్ డిపార్ట్మెంట్కి, నావీ, డిఫెన్స్ ఇలా వెళ్తారు.
ఆ! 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 ఆ!
ఓకే, కొంతమందికి బృహస్పతి బాగున్నాడు అనుకోండి, వాళ్ళకి నాలెడ్జ్ బాగుంటుంది, ఇంజనీర్స్ అవుతారు. So ఎవరి జాతకంలో శుక్రుడు అద్భుతంగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ఫైన్ ఆర్ట్స్లో బాగా రాణించగలుగుతారు.
okay. అచ్చచ్చ!
భరతనాట్యం అనుకోండి, ఆర్ట్స్ అనుకోండి, కవిత్వాలు రాయగలుగుతారు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
సో ఒక పర్టికులర్ దాన్ని బట్టి మనం గ్రహాన్ని బట్టి అని చెప్పలేం. ఇప్పుడు బుధుడు ఉన్నాడు అనుకోండి, అద్భుతమైనటువంటి మేధాశక్తి ఉంటుంది.
ఓకే. ఆ! రైట్.
సో ఇప్పుడు బుధుడు టాప్ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటి, సో వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు గొప్ప మ్యాథమెటిషియన్స్ అవుతారు, లేదా మ్యాథ్స్ టీచర్స్ అవుతారు.
ఓకే. ఓకే.
భద్రయోగ జాతకులు కానివ్వండి, వాళ్ళంతా మ్యాథ్స్ టీచర్స్ అవుతారు.
ఆ! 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 ఓకే. విదేశాలకు పోవాలనుకుంటే?
విదేశాలకు యాక్చువల్గా ఏంటంటే విదేశాలలో 2 పాయింట్స్ ఉంటాయండి.
ఆ!
నేను ఫస్ట్ టైం చెప్తున్నా, ఇప్పటివరకు నేను ఏ ఇంటర్వ్యూలో కానీ ఇప్పటివరకు ఎవరికి చెప్పలేదు.
ఓకే.
యాక్చువల్గా విదేశాన యోగంలో 2 విషయాలు చెప్తారండి.
ఓకే.
ఒకటి ఏంటంటే యుద్ధంలో ఉండి సంవత్సరాల తరబడి అలా ప్రయాణం చేస్తూ ఊర్లు దాటుకుంటూ వెళ్ళే వాళ్ళది విదేశాన యోగం ఒక పద్ధతి.
అచ్చా!
ఓకేనా? దాంట్లో రెండవ పద్ధతి ఏంటంటే వ్యాపార నిమిత్తము సరుకును తీసుకొని వెళ్ళి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి అక్కడ అమ్ముకు తిరిగి మళ్ళీ తిరిగి వచ్చే విదేశాన యోగం ఒకటి.
ఆ!
ఇప్పుడు మనం ఏదైతే నిత్య జీవనంలో వాడుతున్నటువంటి విదేశాన యోగం ఏదైతుందో దాన్ని దౌర్భాగ్య యోగం అంటారు.
అవునా?
దాని పేరు దౌర్భాగ్య యోగం. నా ముందుకు ఒక క్లయింట్ వచ్చి కూర్చుంటే జాతకం చూసి మీ అబ్బాయికి దౌర్భాగ్య యోగం ఉందని అనుకోండి, తిట్టిన తిట్లు తిట్టకుండా పోతారు.
దేవుడా! <chuckles> చచ్చిపోతాడా? <laughs> అవును.
అదే మీ అబ్బాయికి బ్రహ్మాండమైనటువంటి విదేశాన యోగం ఉందండి పిల్లవాడికి అని నేను అన్నాను అనుకోండి, వాడు మంచిగా ముఖంలో ఒక నవ్వు నవ్వు ఉంటారు.
<chuckles> ఆ!
విషయం ఏంటంటే జన్మ లగ్నము నుంచి అండి 2వ స్థానము, 7వ స్థానము, 9వ స్థానం, 12వ స్థానం, ఈ 4 స్థానాలలో జలతత్వమైనటువంటి శుక్ర చంద్రులు కనుక ఉన్నారనుకోండి, వాళ్ళు విదేశాలకు వెళ్తారు.
ఓకే.
ఓకేనా? కొంతమంది హనీమూన్కి వెళ్ళేసి వస్తారు, కొంతమంది ఉత్తగా జాలీ ట్రిప్స్కి వెళ్ళేసి వస్తూ ఉంటారు, కొంతమంది అక్కడే వెళ్ళి విద్యను అభ్యసించి తిరిగి వచ్చేస్తారు, కొంతమంది విద్యను అభ్యసించి కూడా అక్కడే ఉద్యోగం చేస్తూ కొంతమంది ఉంటారు.
అవును. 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 ఆ!
ఇది మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి చెక్ చేసుకోవాలి.
ఓకే.
అసలు దౌర్భాగ్య యోగం అంటే ఏంటంటే ఒక పండుగ రోజు కానీ, పుట్టినరోజు కానీ, తల్లి తండ్రి బతికి ఉండి, మేనమామ మేనత్త బతికి ఉండి, సోదరులు బతికి ఉండగా మనం బొట్టు పెట్టించుకొని తలకిట్లా నూనె రాస్తారు కదా మన పండుగ కానీ పుట్టినరోజు, అలా స్నానం చెయ్యలేని పరిస్థితులలో మనకు మనంగా పోయి స్నానం చేసిన, భోజనం మనమే పెట్టుకొని తిన్నా, ఓకేనా, దైవతార్చన చేసుకోకుండా మనం భోజనం తినాల్సిన పరిస్థితి, అంటే పితృదేవతలుగా అంటే పెద్దవారి నుంచి మనం ఆశీర్వచనాన్ని పొందకుండా మనం భోజనం కనుక తిన్నామనుకో వాళ్ళు దౌర్భాగ్యం.
హ్మ్. అవును. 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 అవును.
ఇప్పుడు విదేశాలకు వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి?
అచ్చా అచ్చా అచ్చా. దౌర్భాగ్యమే. <laughs>
సో దౌర్భాగ్య యోగం ఉందని నేను ఈ మాట అన్నాను అనుకో, తిడతారు. సో విదేశాన యోగం ఉందండి అని అంటే సంతోషపడతారు.
బా.
ఈ రెండో విషయం. రెండోది, నవమ దశమ స్థానాల యొక్క పరివర్తనం చెంది ఈ శుక్రచంద్రుల యొక్క సంబంధించినటువంటి ఒక రిలేషన్షిప్ని చెక్ చేస్తే మనం ఇది ఒకటి చెప్పొచ్చండి. ఏంటంటే లాంగ్ టర్ము యుద్ధ నిమిత్తమై వాళ్ళు దేశాలు దేశాలు తిరుగుతూనే ఉంటారు. మనకు చాలామందికి తెలియదండి, మన ఇండియన్ ఆర్మీ వెళ్ళి కూడా యుఎస్లో ఉంటారు, 10-15 సంవత్సరాలు ఉంటారు.
అవును. అవును.
మనకు చాలామందికి ఇది చాలామందికి ఎక్కువ నాలెడ్జ్ ఉండదు.
తెలవదు. అవును. అవును.
అదేవిధంగా శ్రీలంక వాళ్ళు వచ్చి కూడా మన దగ్గర పనిచేస్తారు.
అచ్చా.
అట్లా సైనికులు చాలా చాలా దేశాలలో కూడా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు చాలామంది కూడా.
అవును. అవును.
ఇది చాలామందికి తెలియదు. అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే మిలిటరీ వ్యవస్థ అంటే ఒక మన దగ్గరే ఉంటుంది అనుకుంటారు.
కరెక్ట్.
మన వాళ్ళు పోయి వేరే దగ్గర కూడా ఉంటారు. ఇప్పుడు అంతెందుకంటే పాకిస్తాన్లో యుఎస్ ఆర్మీ లేదా అట్లా.
ఓకే. బ్రహ్మాండంగా. ఓకే.
సో వీళ్ళు ఏంటంటే ఇల్లును విడిచిపెట్టి, దేశాన్ని విడిచిపెట్టి సంవత్సరాల తరబడి అలా ఉండిపోతారు.
ఓహోహో!
అది నవమ దశమం యొక్క పరివర్తనం చెందుతూ ఈ జలతత్వమైన శుక్రచంద్రులతో ఉన్నప్పుడు వాళ్ళు రక్షణ నిమిత్తమే వాళ్ళు నియమించబడతారు వాళ్ళు.
ఓకే.
సో అంతే వాళ్ళ జీవితం దానికే అన్నట్టుగా.